హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా తోటకైతే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే మా కాపు కాపు మొక్కలు చూడడానికి అయితే వెళ్తున్నాను. మా తోటకి వెళ్తున్న దారిలో అయితే మాకైతే ఒక చిన్న వెదురు పొంత అయితే కనిపించింది. చూస్తున్నారు కదండి, ఇదే అండి ఆ వెదురు పొంత. ఈ వెదురు పొంత నుంచి అయితే వెదురు కుమ్మలు అనేది చిన్న చిన్న పిలకలుగా అయితే మొలకెత్తుంది. దాన్ని అయితే కర్రీ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. దాన్ని ఎండబెట్టుకుని తింటారు. ఈ ఎదురు ఈ ఎదురు వల్ల ఉపయోగాలు ఏంటంటే మాకైతే మా పంట పొలాలకైతే పశువులు ఏది లోపల దూరిపోయి తినకుండా ఉండడానికి అయితే మేమైతే దీనికి అడ్డుగా కంచె అయితే కట్టేసుకుంటాము దీంతో పాటు. మరి ఇంకోటి చూపిస్తానండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గొడ్రుంగూర చెట్టుని ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? గొడ్రుంగూర చెట్టు అయితే అది కూడా ఒక ఆకుకూరయే. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ గొడ్రుంగూర చెట్టు. మీరు ఎప్పుడైనా గొర్రుంగూర కూర అయితే తిని ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ గొడ్రుంగూర అనేది ఈ ఆకులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఆకులు అయితే లేతగా ఉన్నప్పుడు అయితే దీన్ని వండుకొని తింటారు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఎక్కువగా అయితే సమ్మర్ సీజన్లో అయితే బాగా దొరుకుతుంది. మా ప్రాంతాల్లో అయితే ఈ కూరని చాలా ఇష్టపడి తింటారు. ఇవి ఎక్కువగా అయితే అప్పట్లో అయితే రాగి సంగటితో అయితే బాగా నంచుకుని తింటారు, చాలా బాగుంటది. మీకైతే సమ్మర్ సీజన్లో అయితే నేనైతే మీకు ఈ కూర యొక్క వీడియో అయితే కంపల్సరీ చేసి పెడతాను. మొత్తానికి అయితే నేనైతే మా కాఫీ తోట దగ్గరికి అయితే వచ్చాను. మేమైతే మా కాఫీ తోటకి ప్రతి సంవత్సరం ఈ నెలల్లో అయితే తోట వీడింగ్ అనేది చేసుకుంటాం. తోట వీడింగ్ అయితే ఏదో అనుకోకండి, ఆ చుట్టుపక్కల ఉన్న కాఫీ మొక్కలు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న డొంకనైతే మేము తీసిస్తామండి. దాన్నే తోట వీడింగ్ అంటాము. నేనైతే ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది తోట, ఇదేనండి మా తోట. చూపిస్తాను అక్కడ ఎలాగే మా కాఫీ మొక్కలు ఏ విధంగా ఉన్నాయో, దాన్ని మేము ఎలా చేసుకుంటామో అది చూపిస్తాం మీకు, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ ఇదిగో మా కాఫీ తోటకైతే వస్తాను. ఇదేనండి మా కాఫీ తోట. ఇది చూస్తున్నారు కదా, ఇవైతే మిరియాలు. దీన్ని వీటినైతే మేమైతే తీసినప్పుడు తీసుకున్నప్పుడు అయితే ఎండబెట్టుకుంటాము. దీన్ని మేమైతే టీలో కూడా వేసుకుంటాము, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా మీకు చూపిస్తా చూడండి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పిచ్చి మొక్కను అయితే పీకేసి కాఫీ చెట్టు కింద వేసుకున్నాం. ఎందుకంటే ఇవైతే ఎండలో ఎండిన తర్వాత ఎరువుగా అయితే మొక్కకైతే ఉపయోగపడుతుంది. దీనివల్ల మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కాఫీ మొక్కల్లో ఇది ఉన్నాయి కదండి, ఇప్పుడు ఉంది కదండి, నేనైతే మేము చక్కర్లు తీయడం అంటాము. అంటే చక్కెరలు తీయడం అయితే ఏదో అనుకోకండి. ఇప్పుడు చక్కెరలు తీయడం అంటే ఇప్పుడు మొక్కకు ఉన్నటువంటి పైన కొత్తగా వచ్చినటువంటి చిగుళ్ళు అయితే తీసేస్తాము. మొక్క అనేది ఎక్కువ ఎదగకుండా ఉంటది. నెక్స్ట్ అన్నమాట ఈ తీయడం వల్ల మొక్క అనేది నీట్గా ఉంటుంది అనమాట. కాపు అనేది కూడా నీట్గా చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేమైతే తోటలో అయితే వీడింగ్ చేసుకుంటాము. ఇంకా చెప్పండి, మీరు తోటకి అయితే ఈ టైము ఈ సీజన్ లోని వీడింగ్ చేయడానికి అయితే వెళ్ళినప్పుడు అయితే చాలా జాగ్రత్త ఉండండి. ఎందుకంటే మొక్క ఆకుల దగ్గర అయితే తుంబేలు అనేసి ఉంటాయి. అది అది కలిసిందంటే ముఖం అంతా వాసిపోద్ది. చాలా బీ కేర్ఫుల్ గా ఉండండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ మాదైతే ఆకుపళ్ళు అయితే చూడండి, మా పంట చేతి అయితే దగ్గరలో వచ్చింది, చూస్తున్నారు కదా, పండిపోతుంది చూడండి.
Zoom zoom.
ఈ విధంగా అయితే ఉంటది ఫ్రెండ్స్. పళ్ళు అయితే ఆల్రెడీ పండిపోతున్నాయి. మేమైతే ఈ పళ్ళు అనేది అయితే ఎక్కువగా జనవరి ఫిబ్రవరి టైంలో అయితే ఈ పళ్ళు అయితే మేము సేకరిస్తాము. అందులో కూడా చాలా విధాలుగా చాలా రకాలుగా మా వాళ్ళు అయితే చేసేవాళ్ళు. మాకైతే చాలా వరకు కాపలు అయితే కొంతమంది అయితే మా ఊర్లోని పళ్ళు పళ్ళు మాత్రమే తీసుకొని దాన్ని అయితే ఆ దాని యొక్క ఆ కాపీ యొక్క మిషన్ లో నాడిపించిన తర్వాత అయితే చూడండి ఈ విధంగా ఈ విధంగా అయితే ఇది వచ్చేసి పిక్క వస్తుంది అనమాట. ఈ పిక్ వచ్చిన తర్వాత ఈ పిక్కెనైతే చూస్తున్నారు కదా, ఈ పిక్కే ఈ ఎండెట్టిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత డ్రై అయిన తర్వాత ఇది దీన్ని అయితే అమ్ముకుంటారు. దీన్ని అయితే చాలా ఎన్నో మంచి మంచి దాంట్లో అయితే యూజ్ చేస్తారు. మనకు దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంది. అది కూడా మీకు ఇంకో వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఇంత చూపించాను మిరియాలు. దీని అయితే మేమైతే టీల్లోనే వేసుకుంటాం ఎండిన తర్వాత, బాగా ఎండిన తర్వాత. ఇదైతే మాకైతే ఎక్కువగా మార్చి ఆ నెలల్లో అయితే ఇదైతే మా చేతికి అయితే పంట అనేది వస్తుంది. ఈ పళ్ళు అయితే సేకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనము వెదురుతో దాపలు అనేది చేసుకుంటాం ఫ్రెండ్స్, అది మీకు చాలా మంది తెలిసి ఉంటది. ఆ దాపలు అయితే ఇక్కడ వేసుకుని ఇదైతే తక్కువగానే ఉంది. కొన్ని కొన్ని చెట్లు అయితే చాలా హైట్ గా చాలా పొడవుగా ఉండే చెట్టు. ఆ చెట్టు అయితే చాలా జాగ్రత్త వేసుకొని చాలా జాగ్రత్త ఎక్కాలి. ఎందుకంటే చాలా మంది చెట్టు నుంచి పడిపోయేలాగా ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ విధంగా పళ్ళని అయితే సేకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.